అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
వర్గీకరణ రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి వర్గీకరణ. న్యాయమైన తీర్పు కావాలి, కావాలి, న్యాయమైన తీర్పు కె ప్రభుదాస్ నా పేరు, కోవూరు.
కావాలి, కావాలి.
విభజించు పాలించు అనేటువంటి సూక్తితో నేడు భారతదేశం ఈ విధమైనటువంటి అన్యాయమైనటువంటి తీర్పులను ఇవ్వడం జరుగుతుంది. ఎస్సీల్లోని వర్గీకరణను అనేక విధాలుగా వక్రీకరించి వాటిల్ని విభజించి పాలించేటువంటి అనుసంధానంతో సుప్రీంకోర్టు ఇవ్వబడినటువంటి తీర్పుని రాష్ట్రాలు అమలు చేసుకోమని చెప్పి అన్యాయమైనటువంటి తీర్పుని ఇవ్వడం మేము అందరం ఖండిస్తున్నాం. అంతేకాకుండా మాకు కావలసినటువంటి రిజర్వేషన్ను యాజ్ టీజ్గా కొనసాగించమని మేము కోరుతున్నాం. అందువల్ల ఈరోజు భా భారత్ బంద్ను జయప్రదం చేయుటకు మేమందరం కలిసి ఈ బంద్లో పాల్గొని విజయవంతం చేయడానికి ప్రోత్సహిస్తున్నాం. కాబట్టి అందరూ మాతో సహకరించి ఈ బంద్ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా అందరినీ కోరడమైనది.
ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా భారత్ బంద్ సందర్భంగా కోవూరు బజార్ సెంటర్లో మాల మహానాడు మరియు మాలల ఐక్యత జేఏసీ కలిసి ఈరోజు బంద్ చేయడం జరిగింది. భారతదేశ సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటిన ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా తీర్పునివ్వడం మాల మహానాడు తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఎందుకంటే ఐదు బార్ ఒకటి ధర్మాసనం బెంచ్ ఇచ్చినటువంటి తీర్పు ఇది రాజ్యాంగ విరుద్ధం అని కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇదే సుప్రీంకోర్టు గతంలో రెండు వేల నాలుగులో తొమ్మిది బార్ ఐదు బెంచ్ ధర్మాసనం ఇచ్చిన తీర్పు ఎస్సీ వర్గీకరణ చేసే హక్కు రాష్ట్రాలకు కానీ మా పరిధిలో కానీ లేదని ఆ రోజు స్పష్టంగా సుప్రీంకోర్టు ఇచ్చింది. కేవలం దాన్ని పక్కన పెట్టి ఈరోజు యొక్క మోడీ ఎస్సీ వర్గీకరణగా ఈరోజు చేయడం, సుప్రీంకోర్టు చేయడం చాలా అన్యాయం. ఇది మాలలను కించపరిచిన విధంగా ఉందని ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాం. ఈ విషయాన్ని కూడా మేమంతా కూడా మాలలందరికీ ప్రతి గ్రామ, మండల, జిల్లా స్థాయిలో పోరాటం చేయడానికి ఎస్సీ వర్గీకరణ రద్దు చేసే వరకు పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.